మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానము కార్యక్రమం నిమిత్తమై ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ ప్రార్థన బట్టి ఈ పరిచర్య మరి నేను చాలా బాగున్నాం. అవును, ఆయన సేవ చేయటమే గొప్ప భాగ్యము. ఆయన నమ్మి ఆ దేవాదేవునికి ప్రార్థించటమే, ఆయన సేవ చేయటమే ఎంతో గొప్ప భాగ్యముగా నేను నా జీవితంలో ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎందుకంటే దేవదూతలు చేయలేని పరిచర్యను వట్టి వాళ్ళము, మట్టివాణ్ణి, అల్పుణ్ణి, అజ్ఞానిని, దేనికి పనికిరాని దేవుడు ఆ భాగ్యాన్ని లేక అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నా జీవితకాలం అంతా కూడా దేవునికి నేను కృతజ్ఞతనునై ఉంటున్నాను. దేవునికి స్తోత్రం. సమయమందు మనము మరి గడిచిన వారముల నుండి రాబోయే కష్టముల నుండి, అనగా తెగుల నుండి ఏ రీతిగా మనం తప్పించబడతాం, ఎవరు తప్పించబడతారు, ఎవరు ఆ తెగులు గురి అవుతారు అన్న విషయానికి మరి క్రీస్తు పూర్వము ఐగుప్తులో ఉన్న మన యొక్క ఇశ్రాయేలు ప్రజలను, ఐగుప్తులో వచ్చిన తెగుళ్లను ప్రకటన గ్రంథంలో పదహారో అధ్యాయంలో ప్రభు రెండో రాకడకు ముందు రాబోతున్న ఆ తెగులను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆ తెగుల నుండి ఏ రీతిగా మనం తప్పించబడతాం, ఏ రీతిగా మనము కాపాడబడతాం అనేక భాగాలను మనము కొన్ని వారాల నుంచి ధ్యానం చేస్తూ ఉన్నాం. దయచేసి మీరు ఈ యొక్క కార్యక్రమం మీరు ఆ యొక్క సమయంలో టీవీలో వచ్చినప్పుడు ఆ సమయంలో మీరు అందుబాటులో లేకపోతే మా YouTube channel the Light of Prophecy India అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు వారం వారము టీవీలో మీరు చూడలేని పరిస్థితుల్లో మా యూట్యూబ్లో చూడొచ్చు. ప్రతి వాక్యము, ప్రతి ఒక్క ఎపిసోడ్ని మీరు మిస్ కాకుండా మరి వాటిని క్రమంగా ఒకటి తర్వాత ఒకటి చూస్తూ ఉండండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ సత్యములను మీకు లేక మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. దాన్ని విని గ్రహించి అలాగున చేయుటకు మన మనసులు దేవుని సన్నిధిలో సిద్ధము చేసుకోవాలి. అవును, చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని సహాయమును కోరుకుంటూ ముందున్న వాక్యములకు వెళ్దాం. కృపామయుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయం ముందు నాయన ఎంచకాల త్రిదూత వర్తమానమును బట్టి ప్రభువా, మరి రాబోయే ఆ యొక్క కష్టముల నుండి విముక్తిని గురించి, ఏరి తప్పించబడాలని గురించి మేము మాట్లాడుతున్నప్పుడు మాట్లాడేది మీరు, మాట్లాడించేది మీరు, పల పలకరించేది మీరు, ప్రభా బోధించేది మీరు. కనుక నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని ప్రభువా, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాట్లాడి మహిమ పొందుకోమని. ఈ కార్యక్రమం ఎంతమంది చూస్తున్నారో, తిలకిస్తున్నారో ప్రతి ఒక్క నా ప్రియ సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న దాతలను మీరు ప్రత్యేకంగా దీవించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అవును, క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఇదిగో ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలకు ఎదుర్కొంటున్న మరి ఐగుప్తులో దేవుడు తన ప్రజలను మరి తన వాగ్దాన దేశాన్ని నడిపించటానికి దేవుడు పది అద్భుత కార్యాలు, అంటే పది తెగుళ్ళు పంపించి, పది కూడా పది అద్భుతాలే. అవును, దేవుడు ఆయన మాత్రమే ఈ తెగులును రప్పించగలడు, తెగులు నుంచి తప్పించగలడు. దేవుడు మాత్రమే అవి రప్పించగలడు. మానవునికి చేత కానిది, మానవునికి అలివి కానిది, మానవునికి అసాధ్యమైనది దేవుడు సాధ్యపరచగలడు. దేవుడు మాత్రమే తన మహా శక్తి చేత, తన అధిక బలము చేత, తన వాక్కు చేత ఇదిగో ఈ ఆకాశం, భూమి, సముద్రం కలగమంటే కలిగింది తన మాట చేత. అవి అగునుగా కంటే అవి అయినాయి, అవి కలుగును కాకంటే అవి కలిగింది ప్రియమైన వారులారా. అయితే ఈ భూమి మీద దేవుడు ఆయన మాట మాత్రం సెలవిస్తే ఇదిగో ఈ కార్యాలు జరుగుతాయి. తన ప్రజలు పంపించమని తన సేవకులను, తన భక్తులను దేవుడు ఆ యొక్క ఫరో రాజు దగ్గర పంపించాడు. కానీ రాజు ఎంత మటుకు దేవుని లెక్క చేయట్లా. దేవుడు ఎవరు, యెహోవా ఎవరు, యెహోవాను నేను ఎరగను అని చెప్పేసి చాలా మరి హేళనగా దేవుని గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు తప్పకుండా బుద్ధి చెప్తాడు. ఎందుకంటే దేవుడు మనుషులను చేశాడు.
దేవుడు సృష్టికర్త, ఆయన ఆకాశమందు ఉన్నాడు, ఆయన భూమి మీద ఉన్నాడు. భూలోకమును పరలోకమును ఇతర పరిశుద్ధ లోకమును అన్ని లోకాలను నీతితోనూ న్యాయముతోనూ ఆయన పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆయన పరిపాలనలో నీతియుక్తమైనది, న్యాయయుక్తమైనది, ఆయన యొక్క తీర్పు న్యాయము నీతి గలదై ఉన్నది. అయితే దేవుడు తన దేవుడు తన ప్రజలకు ఏ రీతిగా వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం నెరవేర్చడానికి ఇశ్రాయేలును ఐగుప్తు నుంచి కానానికి తీసుకొని రావటానికి మోషే అహరోనుకు పంపితే అతను లెక్క చేయట్లా. మొదటి తెగులు, పది తెగులు, మొదటి తెగులు అయ్యా, మొదటి తెగులు, రెండో తెగులు, మూడో తెగులు, వరుసగా మూడు తెగుళ్ళు వచ్చింది. మూడు తెగుళ్ళు వచ్చింది. మొదటి తెగులు నీళ్లు రక్తమైపోవటము, నీళ్లు రక్తమైపోవటము. ఆ నీళ్ళలో ఉండే, ఆ నైలు నదిలో ఉండే మరి చేపలు కప్పలు మొత్తం చచ్చిపోయి మొత్తం దుర్వాసన, దుర్వాసన, కంపు వాసన, చచ్చిపోయిన ఆ యొక్క చేపల కప్పల వాసన తాగటానికి ఏడు రోజులు తాగటానికి నీళ్లు లేకుండా ఇబ్బంది పడ్డారు. తరువాత కప్పలు ఎక్కడ చూసినా కూడా కప్పలే, ఎక్కడ చూసినా కంచంలో, మంచంలో, మరి ఇంట్లో, బాత్రూంలో, పిండిలో, వంటకాల్లో, బయట, ఇంట్లో, బట్టల్లో ఎక్కడ చూసినా కూడా కప్పలే. అయ్యా ఆ కప్పల బెడద బాధ ఇంత అంతా కాదు. తర్వాత పేర్లు, తలలో పేర్లు ఉంటాయి కదండి, పేర్లు అవి మన రక్తాన్ని పీల్చుకొని తాగుతాయి పేర్లు. అలాగే మనుషులకు ఉంటాయి, కోళ్లకుంటాయి, మరి బరిగొడ్లకు ఉంటాయి, అలాగే జంతువులకు కూడా పేర్లు ఉంటాయి. అలాంటి పేర్లే మరి అందరికీ వచ్చేసి చాలా ఇబ్బంది పడ్డారు. ఈ మొదటి మూడు తెగులులో ఇశ్రాయేలీలు కూడా కలిగింది, ఇశ్రాయేలు ప్రజలు కూడా కలిగింది. కానీ ఇప్పుడు తర్వాత ఈ మూడు తర్వాత వచ్చే ఏడు తెగుళ్ళు ఇశ్రాయేలులకు ఏ మాత్రము అవి హాని చేయాల, అవి వారి దరిదాపులో రాల. ఈ ఏడు తెగుళ్ళు ప్రకటన గ్రంథంలో చెప్తున్న ఏడు తెగుళ్ళు, అయ్యా ఏడు తెగులు ఇశ్రాయేలుకి ఏం చేయాల, కానీ ఐగుప్తులకు మాత్రమే, దేవుని బిడ్డలు కాని వారికి మాత్రమే, దేవుని హేళన చేసిన వారు, విసర్జించిన వారు. రాజు దేవుని లెక్క చేయలేదు, హేళన చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మరి ఆ మాటను విని, దైవజనుడు ఆ మాటను విని మిగతా ఆ ఐగుప్తులు అందరూ కూడా రాజుగారు చెప్పారంటే ప్రజలందరూ కూడా సంభవిస్తాయనే విషయము ఆ యొక్క ప్రజలందరికీ దేవుడు ఎవరా అన్న విషయానికి తెలియపరచడానికి ప్రియమైన వారులారా, దేవుడు వారిని, దేవుడు నిజ దేవుడని, దేవుడు ఉన్నవాడని, సత్యవాడని వారిని గ్రహింపు రావటానికి ఏదైతే ఉందో దేవుడు అద్భుత సూచక్రియలు చేసినట్టుగా చూస్తున్నాం.
ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించినప్పుడు దేవుడు ఉన్నవాడు అనువాడు, దేవునికి సమస్తము సాధ్యమే. అవును, ఆయన మాట ఇచ్చి మర్చిపోయేవాడు కాదు అని దేవుడు రుజువుపరుచుకున్నాడు. దేవుడు రుజువుపరుచుకున్నాడు. దేవుడు ప్రజల నుంచి మరి తన ప్రజలుగా, మరి లోకం నుండి తన సొత్తైన ప్రజలుగా దేవుడు కొంతమందిని ఆయన ఏర్పాటు చేసుకుంటాడు. అలాగే ఇశ్రాయేలును అబ్రహాము ద్వారా, అబ్రహాం యొక్క సంతతిని, అబ్రహాం యొక్క మరి ఇశ్రాయేలుల యొక్క పన్నెండు గోత్రముల వారికి దేవుడు ప్రత్యేకించి వారిని తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. తన ప్రజలుగా, తన సొత్తుగా, అయ్యా తనకి ఆరాధికులుగా, ప్రత్యేకమైన జనాంగముగా దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలును దేవుడు ఎన్నుకున్నాడు. అయితే ఈ రోజున ఈ రోజున కూడా దేవుడు నువ్వు తల్లి గర్భంలో రూపింపబడక మునిపే తన్ను ఎందరు అంగీకరించుదురో వారందరికీ, అనగా తన నామందు విశ్వసించు వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయనకు అధికారము ఇవ్వబడి ఉంది. ఈరోజు ఎంతమంది యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ఉన్నారో, ఎంతమంది దేవునికి మరి నా దేవుడిగా, నా రక్షకుడిగా, నా ప్రభువుగా ఎవరైతే వాళ్ళ హృదయంలో విశ్వసిస్తున్నారో, వారి చెవులతో విని హృదయమందు విశ్వసించి మారు మనసు పొంది దేవుని ఎవరైతే వెంబడిస్తూ ఉన్నారో వారందరూ కూడా దేవుని పిల్లలగుటకు ఆయనకి అధికారం ఇచ్చాడు దేవుడు. యేసుక్రీస్తు వారికి అధికారము ఇచ్చినట్టుగా చూస్తున్నాం ప్రియమైన వారు. అంతేకాదు సుమా, దేవుడు తన ప్రజల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలు కాపాడువాడు కొనకడు నిద్రపోడని. మరి మరొక కీర్తనలో మనం చూస్తున్నాం, నూట ఇరవై ఒకటో కీర్తనలో. అవును, దేవుడు కొనకడు నిద్రపోడు. అవును, ఇది మొదలుకొని నీ రాకపోకలందు యెహోవా నీకు తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు. ఆయన నడిపించేవాడు, ఆయన మంచి నాయకుడు, ఆయన మంచి కాపరి, ఆయన మంచి స్నేహితుడు. అయితే ఈ మొదటి మూడు తెగుళ్ళలో ఇశ్రాయేలు కూడా కొంత ఇబ్బంది పడ్డారు. కానీ దేవుడు ఆ ఇబ్బంది వాళ్ళకి ఇబ్బంది లేకుండా, మరి తాగటానికి నీళ్లు లేనప్పుడు వారికి ఆ నీళ్లు దాహాన్ని దేవుడే దేవుని యొక్క వాక్యమే జీవ జలపు ఊటలు కనుక మోసే అహరోను ద్వారా దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడించిన మాటలు వారికి దాహార్తిని తీర్చినట్టుగా, వారికి కొదువు లేకుండా చేసినట్టుగా, వారి కొరకు ప్రత్యేకమైన రీతిలో దేవుడు వారికి సహాయము చేసినట్టుగా మనం చూస్తున్నాం దేవుని యొక్క వాక్యములో. అవును, ఇప్పుడు చూస్తున్న నిర్గమకాండము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. ఆ దినమున నేను నా ప్రజలను నివసించుచున్న గోషేను దేశమును మినహాయించదును, అక్కడ ఈగల గుంపులు ఉండదు. ప్రియమైన వారలారా, ఇప్పుడు మరొక మరి తెగులు రాబోతుంది. ఏంటండి? ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు కనాను నుంచి ఐగుప్తు చేర్చబడ్డ మన యొక్క యాకోబు యొక్క సంతతి ఎక్కడ నివసించారు? ఐగుప్తు దేశంలో గోషాను అనే యొక్క ప్రాంతములలో, గోషాను దేశములలో అక్కడ ప్రాంతములలో వారు నివసించినట్టుగా చూస్తున్నాం. తర్వాత ఊరి పేరు కూడా చెప్తా నేను. అక్కడ నివసించి వారికి ఆ యొక్క ఐగుప్తు దేశంలో మరి అది మంచి ప్రదేశముగా, అక్కడ మంచి పంటలు సమృద్ధిగా పండే దేశముగా, ప్రాంతముగా, అక్కడ వారి పశువులకి మంచి మేత, మరి మనుషులకు నివాసం అవటానికి, పంటలు పండించుకోవటానికి మరి ఇశ్రాయేలులు ఎక్కువగా వారు మరి పశు సంపద ఉంది కనుక ఆ పశు సంపదకి ఎక్కడ మేత కొరత లేకుండా ఎండాకాలము వర్షాకాలము అన్ని కాలములలో మరి వారికి కావాల్సిన సమృద్ధమైన ఆహారాన్ని, పంటను, పశువులకి మేతను ఉండే ఆ ప్రదేశము యోసేపుకు బాగా తెలుసు. ఎందుకంటే ఏడు సంవత్సరాలు సమృద్ధిగా పంటలు పండినాయి, ఏడు సంవత్సరాలు కరువు వచ్చింది. గమనించారా? ఏడు సంవత్సరములు సమృద్ధిగా పంటలు పండినాయి, తర్వాత వచ్చే ఏడు సంవత్సరములు కరువు వచ్చింది. ఈ ఏడు సంవత్సరములలో ఏ ప్రాంతంలో ఎక్కువ దిగుబడి రాబడి, ఎక్కువ పంటలు పండుతాయో, ఎందుకంటే ఈ పంటలు పండిస్తాం, ఆ పండిన పంట అంతా కూడా కూర్చటము, అన్ని పనులు కూడా యోసేపే చూశాడు. ఫరో రాజు యోసేపుకి అప్పగించేశాడు, అన్ని నువ్వే చూసుకో, ఈ ఏడు సంవత్సరాలు సమృద్ధిగా, అంటే వచ్చే ఏడు సంవత్సరాల కరువు కాలంలో పంట కూడా ఈ ఏడు సంవత్సరాల పంట అంటే డబల్ పంట, ఏడు సంవత్సరాలు ప్లస్ ఏడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల పంట ఈ ఏడు సంవత్సరాలను పండుతుంది. అంటే పంట డబల్ అవుతుంది అనమాట.
ఎకరాకి ముప్పై బస్తాలు వడ్లయితే అరవై బస్తాలు, ఎకరాకి మరి పంట గోధుమలు పది క్వింటాలు అయితే ఇరవై క్వింటాలు, ఇలాగా ఏ పంట అయితే ఒక వంతు పండుతుందో రెండంతుల పంట. కనుక ఎక్కువ పంటలు పండే సారవంతమైన భూమి అంటారు. మంచిగా పంటలు పండే బాగా దిగుబడి వచ్చే సారవంతమైన భూమి యోసేపుకు బాగా తెలుసు. ఎందుకంటే ఆయన ఆ పనిలో ఉన్నాడు కాబట్టి. ఏ ప్రాంతం నుంచి ఎక్కువ పంట పండింది, ఎక్కువ దిగుబడి వచ్చింది, ఆ లెక్కలన్నీ కూడా యోసేపుకి దగ్గరుంది. యోసేపే ఆ పర్యవేక్షణ అంతా కూడా యోసేపే చూసుకున్నాడు. కనుక ఇప్పుడు రాజుగారి దగ్గరికి, ఫరో దగ్గరికి యాకోబు తన యొక్క పిల్లలు యోసేపు వెళ్ళినప్పుడు వీళ్ళని ఎక్కడ ఉంచాలయ్యా అంటే ఎక్కడ ఉంచుతారు? మన యొక్క ప్రాంతాన్ని చూస్తే ఒక ప్రాంతం రెండు కార్లు మూడు కార్లు పంటలు పండుతాయి. మరొక ప్రాంతానికి వెళితే సరిగా ఒక్క కారు కూడా పంటలు పండదు. ఏది? మన ఆంధ్ర రాష్ట్రంలోనే, మన Telugu రాష్ట్రాల్లో ఒక ప్రాంతానికి వెళితే, మన కోస్తా ప్రాంతానికి వెళితే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగనే కృష్ణా ఆ ప్రాంతానికి వెళితే రెండు పంటలు బాగా సమృద్ధిగా పండుతాయి. మరి ఇటు మెట్ట ప్రాంతానికి వెళ్ళి వస్తే, రాయలసీమ ప్రాంతానికి వస్తే ఒక పంట, అది కూడా వర్షాలు బాగా పండి, వర్షాలు బాగా పడి బాగా నీళ్లు సమయానికి వస్తే ఆ పంట అంతంత మాత్రమే పండుతుంది. అదే వర్షాలు కొంచెము ఎడముఖం పెడముఖం పెట్టేస్తే, ఋతుపవనాలు వచ్చి వచ్చినట్టుగా అలా ముఖం చాటేసుకొని పోతే పంట ఉండదు, కరువు ప్రాంతముగా అల్లాడిపోతూ వలసలు వెళుతూ ఉంటారు. చూసారా, ఒక ప్రాంతంలోనే ఒక రాష్ట్రంలోనే ఇన్ని విభిన్న మరి ప్రాంతాలుగా, విభిన్న పంటలు పండే ప్రాంతాలుగా మనం చూస్తున్నాం. ఐగుప్తు దేశంలో కూడా అలాంటి పరిస్థితి ఉన్నది. ఆ పరిస్థితులన్నీ కూడా యోసేపుకు తెలుసు. అందుకనే ఎక్కడైతే మంచిదో అక్కడ మీ యొక్క తండ్రి గారిని మీ అన్నదమ్ములను ఉంచమని యోసేపుకు చెప్పినప్పుడు ఏ ప్రాంతము? గోషాను దేశము. అనగా గోషాను అనే ప్రాంతానికి అక్కడ మరి ఇశ్రాయేల్ యొక్క పశువులకి కావలసిన మేత, వాళ్ళకి కావలసిన మంచి పంట దిగుబడి వచ్చి ఎక్కువ దిగుబడి వచ్చే ప్రాంతము. అనగా నీళ్లు సమృద్ధిగా, నీళ్లు ఎక్కడ సమృద్ధిగా ఉంటుందో అక్కడ పంటలు పండుతాయి. నీళ్లు ఎక్కడ ఉండదో అక్కడ కరువు. మనకు తెలుసు. నేను కూడా ఒక రైతునే. అవును, మీరు అనుకుంటారు ఇదిగో ఇలా వాక్యం చెబుతున్నాడు టీవీలో, సభల్లో, బైబిల్ ట్రైనింగ్లో, మరి ఇతను అనుకు అనుకుంటారు. నేను కూడా వ్యవసాయదారునే. నేను కూడా గొర్రు గుంటుగా నాగేలు వ్యవసాయం పొలం పని చేసిన వాడిని. ఇప్పుడు కూడా వ్యవసాయం చేస్తూ ఉంటున్నాను.
ఇప్పుడు కూడా నేను రైతునే. అవును, దేవుడు ఎందుకు మానవుని దేవుడు తన పోలికలో చేసి ఏదైనా తోటలో, అవ్వాదామును తన పోలికలో చేసి ఎక్కడ బిల్డింగ్లోనూ లేకపోతే పెద్ద భవంతిలోనూ లేకపోతే ఏసీ కింద ఫ్యాన్ కింద ఉండమని చెప్పలా. అంటే అప్పుడు ఏమి లేవులండి. కానీ ఎక్కడుంచాడంటే తూర్పునున్న ఏదేనులో ఉంచి ఏం చేయమన్నాడు? భూమిని సేద్యపరచమన్నాడు, భూమిని దున్నమన్నాడు. ఎందుకు? ఎందుకు మన భూమితోనూ మట్టితోనూ చెట్టుతోనూ పెంపకం అంటే చెట్లు తోటలు మరి వాటితోనే ఎందుకు మనకి లింకప్ చేశాడంటే మనిషి మట్టిలో నుంచి వచ్చాడు. మనిషిని దేవుడు మట్టిని తీసి ఆదికాండము రెండో అధ్యాయం ఏడో వచనం చూస్తే దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయనని ఉన్నది. కనుక దేవుడు మట్టిని తీసి మనిషిని చేశాడు. కనుక ఇది మట్టి దేహము, ఈ నేల మట్టి. కనుక మనిషి ఎప్పుడు కూడా ఈ మట్టితో అవినాభావ సంబంధం కలిగి ఉండాల. సేద్యపరచటము, దున్నటము, ఆ మట్టిని తవ్వటము, నాట్లు వేయటము, పాదులు తవ్వటము, కలుపు తీయటము, వాటికి నీళ్లు పెట్టటము, ఎరువులు వేయటము, వాటిని పంటను తీసుకోవటము, తినటము, ఇదే మనిషికి ఇచ్చిన గొప్ప. అందుకనే మీరు చూస్తే గ్రామీణ ప్రాంతములలో మరి ఎక్కువ పొలం పని చేసేవారు చాలా హెల్దీగా ఆరోగ్యంగా ఉంటారు. మా జేజమ్మ ఈ సంవత్సరమే చనిపోయింది, నూట ఐదు సంవత్సరాలు, నూట ఐదు సంవత్సరాలు, కంటి చూపు తగ్గల. నూట ఐదు సంవత్సరాలైనా ఆమె చనిపోకముందు ఒక నాలుగు నెలల ముందు కూడా పొలంలో పని చేసేది, పొలంలో కలుపు తీసేది, పంట కోసేది. ఆ యొక్క ఆ గేదెల ఆ గేదెకున్న చిన్న బిడ్డ, గేదె బిడ్డ అంటే ఆ దూడలకి కొంత మేత నెత్తి మీద ఎత్తుకొని వచ్చేది. తరువాత బీపీ లేదు, షుగర్ లేదు, కంటి చూపు లేదు, కళ్ళజోడు లేదు. నూట ఐదు సంవత్సరాలకి ఆమె చనిపోయిన పరిస్థితికి ఆమె ఎంతో ఆరోగ్యంగా ఉన్నది. ప్రియమైన వారులారా, ఎందుకు అంటే ఆ పొలములో నుంచి వచ్చే ఆకులు ఏదైతే ఉందో, చంచల కూర, బచ్చల కూర, రకరకాల కూరలు, ఎక్కువ జొన్న రొట్టెలు ఆకులు వేసుకొని ఆకులు తినేవాళ్ళు. అప్పుడు ఆకులు తిన్నప్పుడు కంటి చూపు బాగా కనపడుతుంది. ఎంత వయసు వచ్చినా కూడా కంటి చూపు తగ్గదు. ఆకుకూరలు దేవుడు కూడా అదే చెప్పాడు.
నువ్వు ఆకుకూరలు తిను, కూరగాయలు తిను, పళ్ళు తిను, గింజలు తిను, దుంపలు తిను, ఇది నీకు అన్నము, అదే నీకు ఆహారం అని దేవుడు చెప్పాడు ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో. కానీ మనిషి బైబిల్ దేవుడిచ్చిన ఆహారాన్ని వదిలిపెట్టేసి ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ ఫుడ్ ఏదైతే ఉందో, ఆయిల్ ఫుడ్, మసాలా ఫుడ్, నూనె ఫుడ్, ఈ యొక్క చికెన్, మటన్, బిర్యానీ ఏదైతే ఈ ఫాస్ట్ ఫుడ్ ఉందో, ఈ ఫుడ్కు అలవాటు పడి అనేకమైన అనారోగ్య సమస్యలు తెచ్చుకొని అనేకమైన అనారోగ్యానికి గురి అయిపోయి ఈరోజు మనిషి సంపాదించే తన సంపాదన, మనిషి సగటుగా ఒక సంవత్సరానికి సంపాదించే సంపదలో సగం డబ్బులు సగం డబ్బులు సగం సంపాదన హాస్పిటల్కి, మందులకి, వైద్యానికి, టెస్టులకి, ట్యాబ్లెట్లు, గోళీలకి పెట్టుకుంటూ వస్తున్నాడు. అంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో మానవుని యొక్క ఆరోగ్యం ఉన్నదో చూడండి. కనుక దేవుడు సేద్యపరచడానికి మానవుడికి ఆ యొక్క ఏదేను తోటలో దేవుడు పెట్టి ఉన్నాడు. అవును ప్రియమైన వారులారా, ఇక్కడ ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నారు. వారు మంచి వ్యవసాయము చేసేవారు. వారికి ఎక్కువ పశువుల సంపద ఉండేది. వారికి ఎక్కువ గొర్రెలు, మేకలు, గాడిదలు, మరి ఆ యొక్క పశువులు ఉండేది. ఆ గాడిదలేమో వారి బరువులు ఎత్తుకొని పోవటానికి, మరి గొర్రె మందలు, మేక మందలు వారికి బాగా ఉండేది. ఆవులు కూడా ఆవులు కూడా ఉండేది. అవును, బైబిల్లో మనకి చూస్తున్నాం, ఆమోసు పశువుల కాపరి, ఆవులు కాసుకునేవాడు. దావీదు గొర్రెల కాపరి, గొర్రెలు కాసుకునేవాడునట్టుగా మనం చూస్తున్నాం. ఇశ్రాయేలీలలో చాలామంది పశువుల కాపరులే. వారు అందరూ కూడా మంచి మరి పశువులు ఉన్న వాళ్ళే. అయితే ఆ యొక్క గోషాను ప్రాంతములలో మంచి సమృద్ధిగా పంటలు పండుతాయి. అక్కడ మంచి వాతావరణం ఉంటుంది. ప్రకృతి మంచి వాతావరణాన్ని ఇస్తుంది. వాళ్ళ పశువులకి ఎల్లవేళలా, అంటే అన్ని కాలములలో, ఎండాకాలములలో, వర్షాకాలములలో, వానాకాలములలో, శీతాకాలములో, చలికాలంలో, ఏ కాలంలో చూసుకున్నా అక్కడ పంట పచ్చగా ఉంటుంది. వాళ్ళ పశువులకి మంచి మేత ఉంటుంది. అవును, ఇప్పుడు మేముండే అంటే నేను ఉండే ప్రాంతము వర్షం మీదనే ఆధారం. వర్షం పడితేనే కాలువలు, కెనాల్స్లు ఏమీ లేవు. దగ్గరలోనే ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో, పదిహేను కిలోమీటర్ దూరంలోనే మరి ఇక నాగార్జున సాగర్ కెనాల్ మా ప్రాంతం నుంచి వెళ్తుంది. కానీ మేము పై ఎత్తునున్నాం కాబట్టి మాకు నీళ్లు లేవు.
జనవరి వచ్చేసరికి, ఫిబ్రవరి వచ్చేసరికి మరి పశువులకి మేత ఉండదు. మేము ఉండే ప్రాంతంలో మా వాళ్ళందరూ కూడా పశువుల కాపర్లు అని ఎక్కువ పశువులు ఉంటాయి. ఆవులు, మేకలు, గొర్రెలు ఉంటాయి. వాటికి నీళ్ళు ఉండదు. నేను కూడా చిన్నప్పుడు, ఇప్పుడు లేవనుకోండి, చిన్నప్పుడు మాకు యాభై ఆవులు ఉండేది. మా జేజీ నాయనమ్మట నేను అడవికి వెళ్ళి ఆ యొక్క ఆవులు మేపుకొని వచ్చేవాడిని. వాటి వల్ల మేము జీవనం పొందాము. కానీ ఇప్పుడు ఆవులు లేవు. నాకు ఆవులంటే చాలా ఇష్టము, పెంచాలంటే ఇంకా నాకు ఇష్టమే. కానీ ఇప్పుడు అంత సౌకర్యం లేదు, తప్పకుండా పెంచుతాను. అవును ప్రియమైన వారలారా, నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, ప్రియమైన వారలారా, దేవుడు మనల్ని ఏ రీతిగా పోషిస్తాడో, కాపాడుతాడో, ఆనందింపచేస్తాడో, ఆరోగ్యము చేస్తాడో మనకు తెలియదు. కానీ ఆరోగ్యకరమైన మంచి వాతావరణంలో, ప్రకృతిలో, మంచి అందాలలో, మంచి వర్షం పడి మంచి పంటలు పడే ప్రదేశంలో ఉండాలని, మంచి ఆ సారవంతమైన భూములు సారవంతమైన భూములు లో ఉంచాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇశ్రాయేలులకు ఆ గోషాను దేశంలో, ఆ ప్రాంతములలో వారికి ఉంచినాడు ప్రియమైన వారు. అవును, నేను కూడా మా ప్రాంతం నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ప్రార్థన చేయండి. మా ప్రాంతము కరువు ప్రాంతం. మా మండలము ప్రతి సంవత్సరం కరువు మండలం. మరి గుంటూరు జిల్లాలో పల్నాడు ప్రాంతంలో బొల్లాపల్లి మండలం అంటే కరువు ప్రాంతం. నీళ్ళ ఎద్దడి, త్రాగటానికి నీళ్లు ఉండదు. దాదాపు కొన్ని కిలోమీటర్ నుంచి ట్యాంకర్ మీద నీళ్లు తెస్తున్నారు. పది వందలు పన్నెండు వందల అడుగులు బోర్లు వేసినా నీళ్లు పడని పరిస్థితి. ప్రియమైన వారులారా, వర్షాకాలంలో భూగర్భ జలాలు పెరిగి కొంచెం నీళ్లకి ఇబ్బంది ఉండదు. కానీ ఎండాకాలం వచ్చేసరికి మార్చి, ఏప్రిల్, మే, ఋతుపవనాలు జూన్ వచ్చేదాకా ఈ నాలుగు నెలలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. మా ప్రాంతం కొరకు మీరు ప్రార్థన చేయండి. మంచి నాయకుల ద్వారా మంచి వనరులు రావాలని, నీటి వనరులు రావాలని, సమృద్ధిగా పంటలు పండాలని నేను నా నా దేవుని ప్రార్థన చేస్తున్నాను. నా నా ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. అలాగే దేవుడు మనకు కూడా ఎండిన ఎడారిలలో, ఎండిన భూమిలో దేవుడు నీటిని మరి పంపించేవాడై ఉంటున్నాడు. కనుక మన హృదయం కూడా ఎండిపోయింది. కనుక దేవుని వాక్యమైన నీటితో తడుపుకొని మన హృదయం దేవుని సన్నిధిలో ఫలిద్దాం, మన జీవితాలు ఫలిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మహోన్నతుడా, ఇంతవరకు నాయన మీరు మాట్లాడి ఉన్నారు. ప్రభువా, ఇశ్రాయేలు ఏ రీతిగా మీరు పోషించారో శ్రేష్టకరమైన ప్రదేశంలో, అలాగే మమ్మల్ని కూడా మీరు శ్రేష్టమైన మీ వాక్కు చేత, శ్రేష్టమైన మీ ప్రేమ చేత మమ్మల్ని కూడా మీరు కాచి కాపాడుతూ, పోషిస్తూ, సంరక్షిస్తూ, బలపరుస్తున్నందుకు మీకు వందనాలు.
ఎందరైతే నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు, పొలాలు లేక ఇబ్బంది పడుతున్నారు, ఎందరైతే పంట లేక ఇబ్బంది పడుతున్నారు, పంట వచ్చినా గిట్టుబాటు ధర లేక బాధపడుతున్నారు, రైతులు, రైతు కూలీలు, గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలందరినీ దీవించి, పట్టణ ప్రాంతంలో ఉన్న ప్రజలు వారి ఉద్యోగ, వృత్తి, వ్యాపారం, కష్టార్జితాన్ని దీవించమని, ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు ఉన్నారో వారందరినీ ఆశీర్వదించమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దాతలను దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.